అందరికీ నమస్తే, నేను మీ Gayathri. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో పులిహోరని కమ్మగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మన ఇళ్లలో పండగలకైనా పూజలకైనా ఎక్కువగా నిమ్మకాయ పులిహోర చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే డిఫరెంట్గా పచ్చి మామిడికాయతో పులిహోరని నేను చెప్పినట్టుగా ఇలా చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ మామిడికాయ పులిహోరని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యాన్ని గిన్నెలో వేసి బాగా వాష్ చేసి నీటిని వంపేసుకోండి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వరకు నీళ్లను పోయండి. ఇందులోనే ఒక స్పూన్ దాకా నెయ్యి కూడా వేసి కుక్కర్లో పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఈ అన్నాన్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసి చల్లారనివ్వాలి. అన్నం చల్లారేలోపు స్టవ్ పై కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల దాకా వేరుశెనగ గుండ్లు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 4 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి వేయాలి. కొద్దిగా కరివేపాకు, ఆవాలు వేసి దోరగా వేగనివ్వాలి. నేను ఇక్కడ జీలకర్ర వేయట్లేదండి, ఒకవేళ మీరు కావలిస్తే జీలకర్ర వేసుకోవచ్చు. అవి దోరగా వేగాక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి ఇలా ఉన్నప్పుడు పచ్చి మామిడికాయ తురుము 3/4 కప్పు దాకా వేసుకోండి. ఇది వెయిట్లో అయితే దాదాపు 100 గ్రాముల దాకా ఉంటుంది. మనం తీసుకున్న రైస్లో సగం అన్నమాట. మామిడికాయ తురుము పులుపును బట్టి 1-2 స్పూన్లు అటు ఇటుగా తీసుకోవచ్చు. మామిడి తురుము వేశాక లో ఫ్లేమ్లో 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చివరగా ఇంగువ వేసి ఒకసారి కలిపేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా మనం ఇందాక చల్లారబెట్టుకున్న అన్నంలోకి వేసి కలిపేసుకోవడమే. తాళింపు అంతా కూడా అన్నానికి బాగా పట్టేట్టుగా బాగా కలిపేసుకోండి. ఎంతో టేస్టీగా, కమ్మగా, సూపర్గా, ఎమ్మీగా ఉండే మా పచ్చి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. అంతేనండి, మామిడికాయ పులిహోర చేయడం చాలా చాలా ఈజీ, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చివరగా కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర చూడండి పొడి పొడిగా ఎలా ఉందో. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.